హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ భరోసా పథకం కింద పింఛన్లపై ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఈ మేరకు రాష్ట్రంలో ఆరోగ్య దివ్యాంగుల కేటగిరీలో పింఛన్లు తీసుకుంటున్న అనర్హులకు నోటీసులు జారీ చేస్తున్నారు. అయితే నోటీసులు ఇచ్చిన వారిలో ఎవరైనా అర్హత ఉంటే కనుక అప్పీల్ చేయవచ్చు. ఈ మేరకు ప్రభుత్వ అధికారులు కీలక ప్రకటన చేశారు. దివ్యాంగుల పింఛన్ అప్పీల్ ప్రక్రియ అనర్హులుగా నోటీసులు అందుకున్న వారు తాము అర్హులమని భావించినట్లయితే తమ సమీప మండల పరిషత్ అభివృద్ధి అధికారి అంటే ఎంపీడీఓ లేదా మున్సిపల్ కమిషనర్ను సంప్రదించి తమ అర్జీని సమర్పించవచ్చు. అధికారులు మీ అర్హుల్ని పెన్షన్ రిపోర్ట్లో అప్లోడ్ చేసి తదుపరి కార్యాచరణ జరుపుతారు. షెడ్యూల్ ప్రకారం మిమ్మల్ని ఆసుపత్రికి హాజరు కావాలని కోరుతూ మరో నోటీసు జారీ చేయబడుతుంది. ఎక్కడ, ఎప్పుడు అనే వివరాలు నోటీసు ద్వారా మీకు తెలియజేస్తారు. మరిన్ని వివరాలు సమీప గ్రామ వార్డు సచివాలయ అధికారులను సంప్రదించండి అని తెలిపారు. ఎన్టీఆర్ భరోసా పథకం కింద పింఛన్లు తీసుకుంటున్న అనర్హులు గుర్తించే పని పంచాయతీ రాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ చేపట్టింది. ఆరోగ్య దివ్యాంగుల కేటగిరీలో పింఛన్లు పొందుతున్న వారిలో అర్హత లేని వారిని తొలగించనున్నారు. జనవరి నుండి ఇప్పటి వరకు తనిఖీలు చేశారు. అనర్హతగా గుర్తించిన వారికి నోటీసులు జారీ చేస్తారు. వారి పింఛన్లు రద్దు చేస్తూ ఉత్తర్వులు ఇస్తారు. ఈ ప్రక్రియ గురువారం నుండి మొదలై ఈ నెల 25 నాటికి పూర్తవుతుంది. గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఈ పని పూర్తి చేస్తారు. వైద్యుల ధృవీకరణలో వైఫల్యం 40% కన్నా తక్కువగా ఉంటే పింఛన్లు రద్దు చేస్తారు. 40% కంటే ఎక్కువ వైఫల్యం ఉండి తీవ్రమైన అనారోగ్యం లేకున్నా 15,000 పింఛన్ తీసుకుంటున్న వారి పింఛన్ను 6,000కు తగ్గిస్తారు. దివ్యాంగులు కాని వారు 40% కంటే తక్కువ వైఫల్యం ఉండి వృద్ధుల కేటగిరీలో వస్తే వారికి 4,000 పింఛన్ ఇస్తారు. కొత్త సదరం ధృవీకరణ పత్రాలను గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఉచితంగా ఇస్తారు. వైకల్య శాతంపై లబ్ధిదారులకు ఏవైనా సందేహాలు ఉంటే అప్పీల్ చేసుకోవాలని అవకాశం అయితే ఇస్తున్నారు. వైద్య బృందాలు నిర్ధారించిన వైకల్య శాతంలో తేడాలు ఉంటే లబ్ధిదారులు అప్పీల్ చేసుకోవచ్చు. ఈ ప్రక్రియ ద్వారా నిజమైన లబ్ధిదారులకు మాత్రమే పింఛన్లు అందేలా చూడాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ప్రభుత్వం ఇటీవల పింఛన్లు తనిఖీలు చేసింది. ఆరోగ్య దివ్యాంగుల పింఛన్లో అనర్హులుగా తేలిన కొందరికి వితంతు పింఛన్కు అర్హతగా ఉందని గుర్తించారు. పింఛన్లు రద్దు చేస్తూ ప్రభుత్వం నోటీసు జారీ చేస్తుంది. దివ్యాంగుల పింఛన్ రద్దు చేసిన వితంతు పింఛన్ ఇవ్వాలని అధికారులు దృష్టికి తీసుకువస్తున్నారు. దీనిపై గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ సెర్ప్ అధికారులను దృష్టి సాధించారు. కొంతమందికి దివ్యాంగుల పింఛన్ రద్దు చేశారు, కానీ వాళ్లకు వితంతు పింఛన్ వచ్చే అవకాశం ఉంది. వారు తమకు వితంతు పింఛన్ కింద అర్హత ఉందని చెబుతున్నారు. తమకు వితంతువు కింద పింఛన్ మంజూరు చేయాలని కోరుతున్నారు. ఎంతమందికి ఇలాంటి సమస్య ఉందో తెలుపుతున్నారు. ఈ విషయాన్ని త్వరలోనే ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తామన్నారు. ప్రభుత్వం అన్ని విషయాలు పరిశీలించి ఎవరికి అన్యాయం జరగకుండా చూస్తుందని చెప్పారు. సో ఇది ఫ్రెండ్స్, రాష్ట్ర వ్యాప్తంగా అనర్హత కలిగిన ఎవరైతే పింఛన్దారులు ఉన్నారో వాళ్ళందరినీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏరువేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. వారిలో కొంతమంది వృద్ధాప్య పింఛన్ మరియు వితంతు పింఛన్ అయితే తీసుకోవడానికి ఎలిజిబిలిటీగా ఉన్నారు. ఒకవేళ ఈ వైకల్యం పెన్షన్ కోల్పోయినా వితంతు పెన్షన్ కానీ వృద్ధాప్య పెన్షన్ కానీ వాళ్ళ ఏజ్ని బట్టి వాళ్ళ స్థితిని బట్టి అయితే ఇస్తున్నారు. సో మీరు కూడా అలాంటి కేటగిరీలో ఉంటే కొంచెం జాగ్రత్త పడండి. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.